Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు పొందుతున్నారో వీరందరికీ సంబంధించి ఆగస్టు నుండి అయితే మనకు ఆ ఈ కొత్త ఆప్షన్లు అనేది విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ ఆప్షన్ అనేది ప్రతి ఒక్కరు పెన్షన్ తీసుకునే వారికి వర్తిస్తుంది. అయితే ఈ ఆప్షన్ ఏంటి, సో ఇది మనకు ఎందుకు యూస్ అవుతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద మనకి ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే మనకు కొత్త ఆప్షన్లు అయితే విడుదల చేశారండి. అయితే ఆ కొత్త ఆప్షన్లు మనం చూసుకున్నట్లయితే, సో మొదటి ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా ఏంటంటే కొంతమంది చనిపోయారు. సో ఎవరైతే చనిపోయి ఉంటారో సో వారి యొక్క భార్యకు పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ ఆప్షన్ పేరు మనకి ఏంటంటే స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అండి. సో ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ మనకు అయితే సచివాలయంలో విడుదల చేశారు. సో ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారి భార్య అనేది ఈజీగా పెన్షన్ అనేది పొందవచ్చు. అయితే ఎవరైతే చనిపోయి ఉంటారో వారి యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా అయితే కావాలి. సో తప్పనిసరిగా వీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడికైనా నమోదు చేసుకుంటే సో ఎవరైతే చనిపోయారో వారి భార్యకు పెన్షన్ అనేది వస్తుంది. ఇది మనకు కొత్త ఆప్షన్. సెకండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్. ఈ ఆప్షన్ ఎవరికి యూజ్ అవుతుందంటే సో మనకు పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకొని సో ప్రతి నెల పెన్షన్లకు ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళు చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ పనులు అనేది వదిలేసి సో వాళ్ళు ఏంటంటే పెన్షన్ అనేది తీసుకోవడానికి వస్తూ ఉన్నారు. సో ఇలా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏపీ ప్రభుత్వం మనకు పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా ఏంటంటే వారు ఇప్పుడు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికే వారి పెన్షన్ అనేది మార్చుకునే విధంగా కూడా ఈ ఆప్షన్ అనేది తీసుకొచ్చారండి. ఇక మనకు మూడో ఆప్షన్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా చాలామంది రీసెంట్గా మనకి ఏంటంటే పెన్షన్ తొలగించారు కదా. సో ఎవరైతే పెన్షన్లు జెన్యున్గా ఉండి కూడా వారి పెన్షన్ తొలగించారు అని చెప్పేసి అనుకుంటే కనుక మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో దాని ద్వారా మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేస్తారు. చేసిన తర్వాత ఒకవేళ మీరు ఆ వెరిఫికేషన్లో మీరు జెన్యున్ అని తెలిస్తే కనుక మీకు మళ్ళీ మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇదంటే మనకు పెన్షన్కి సంబంధించి కొత్త ఆప్షన్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.